Hi, this is Doctor Lakshmi, orthodontist and aligner specialist. ఈరోజు మనం పుచ్చిపళ్ళు ఎందుకు ఫామ్ అవుతాయి అన్న విషయాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. పళ్ళు అనేవి మన బాడీలో చాలా స్ట్రాంగెస్ట్ పార్ట్. ఎంత స్ట్రాంగెస్ట్ పార్ట్ అంటే మనం చనిపోయిన తర్వాత హండ్రెడ్ ఇయర్స్ తర్వాత కూడా ఒక బాడీని తీసి అందులోని స్కల్ తీస్తే పళ్ళు ఏమాత్రం చెక్కు చెదరకుండా అలానే ఉంటాయి. అంత స్ట్రాంగ్ పళ్ళు ఎందుకు పుచ్చిపోతాయి అన్న డౌట్ మీకు ఎప్పుడన్నా వచ్చిందా? అంత స్ట్రాంగ్ ఉన్న బాహుబలి కట్టప్ప వల్ల చనిపోయినట్టు అంతే స్ట్రాంగ్ ఉండే పళ్ళు మన నోట్లో ఉన్న బ్యాక్టీరియా వల్లే పుచ్చిపోతాయి. మన నోటిలో ఉండే బ్యాక్టీరియా మనం తినే ఫుడ్లో నుండి, ఎస్పెషల్లీ షుగరీ కంటెంట్ నుండి యాసిడ్ తయారు చేస్తుంది. ఆ యాసిడ్ రెగ్యులర్గా మన పంటిని తాకడం వలన పన్ను మీద చిన్న రంధ్రాలు ఫామ్ అవుతాయి. ఆ చిన్న రంధ్రాలే కొంచెం పెద్దవై పన్ను ముక్కలు అవ్వడం స్టార్ట్ అయ్యి పన్ను వీక్ అయిపోతుంది. వీటిల్నే మనం పుచ్చిపళ్ళు అంటాం. సో ఇప్పుడు మనకి పుచ్చిపళ్ళు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ముందుగా యాసిడ్ ఫార్మేషన్ అనే దాన్ని ఆపాలి. యాసిడ్ ఫార్మేషన్ ఆపాలి అంటే మనం తినే ఫుడ్ నోట్లో ఇరుక్కుపోకుండా ఉండేలా చూసుకోవాలి. దానికోసం డైలీ టూ టైమ్స్ బ్రష్ చేయాలి. ఏం తిన్నా నోట్లో వాటర్ వేసుకుని పుక్కిలించి ఉమ్మేయాలి. మీరు ఎంత బ్రష్ చేసినా కూడా కొన్నిసార్లు పాచి అనేది ఒక గారలాగా ఇలా పట్టేసి చాలా ప్రదేశాల్లో క్లీన్ అవ్వకపోవచ్చు. ఇలాంటి సిచ్యువేషన్స్లో మీరు మీ దగ్గర ఉన్న డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు స్కేలింగ్ అనే ఒక ప్రొసీజర్ ద్వారా ఆ గార అంతటిని తొలగిస్తారు. దీన్ని సిక్స్ మంత్స్కి ఒకసారి చేయించుకోవడం వలన మనం పుచ్చిపళ్ళ నుండి దూరంగా ఉండవచ్చు. ఈ విషయం మీద మీకు ఏమైనా డౌట్స్ కానీ క్వైరీస్ కానీ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.